హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మరొక సెవెన్ సీటర్ కార్తో మీ ముందరకు వచ్చేసాను. వెహికల్ నేమ్ వచ్చేసి రెనాల్ట్ డస్టర్ అనమాట. ఇది వచ్చేసి డీజిల్ టైప్ వెహికల్. ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజు కోసం అని చెప్పేసి వెహికల్ని అమ్మడం జరిగిందనమాట. దీని యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మన దగ్గర వచ్చేసి ఈఎంఐ ఆప్షన్ అనేది కూడా ఉందన్నమాట. జస్ట్ ఇన్ కేస్ మీరు కనుక ఈఎంఐ ఆప్షన్ కనుక ఆప్ట్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నట్టయితే మీకు hundred percent interest free E M I option అనేది కూడా లభిస్తుందన్నమాట. సో సెవెన్ seater car అక్షరాల నలభై ఐదు వేలకి మీ సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. అలానే ఎవరైనా గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే నోటిఫికేషన్కే గంట సింబల్ పైన కూడా క్లిక్ చేసేయండి. ఇక వెహికల్ యొక్క పూర్తి వివరాల్లోకి వచ్చేసేస్తే ఇది వచ్చేసి డీజిల్ టైప్ car అనమాట. Seven seater car. ఇది కిలోమీటర్స్ పరంగా చూసుకున్నట్టయితే one lakh twenty seven thousand seventy six kilometers తిరిగిందనమాట. మీకు లైవ్ ప్రూఫ్ రీడింగ్ కూడా చూపిస్తాను. సో అందుకని అది ఆల్మోస్ట్ లక్ష కిలోమీటర్స్ క్రాస్ చేసేసింది కాబట్టి మీకు ఈ వెహికల్ వచ్చేసేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్కి మాత్రమే లభిస్తుంది. మీరు కనుక డిఫరెంట్ స్టేట్లో ఉన్నట్టయితే మీకు ఆ స్టేట్ ట్రాన్స్ఫర్స్, ఎన్ఓసి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ టు జెడ్ మొత్తం పేపర్ వర్క్ అంతా మేమే చూసుకుంటాం ఫ్రెండ్స్. Because already మేము మార్కెట్లో చాలా ఇయర్స్ నుంచి ఉన్నాము, మాకు చాలా టైఅప్స్ అనేవి కూడా ఉన్నాయి కాబట్టి మీకు తక్కువ రేట్లో best cars అనేవి ప్రొవైడ్ చేస్తాము. ఇక car వచ్చేసి సర్వీసింగ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. car రాగానే సేల్కి ఇమ్మీడియట్లీ మీకు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు పర్చేస్ చేయడానికి వచ్చే లోపలే మీ కంప్లీట్ సర్వీసింగ్ అంతా చేసేసి మీ ముందర car పెట్టడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వెహికల్ విషయానికి వస్తే ఇన్నర్ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే మీకు ఎంటర్టైన్మెంట్ పర్పస్కి మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, అండ్ మీకు కంఫర్ట్ పరంగా మంచి సీటింగ్ సిస్టమ్, ఏసీ, దాని తర్వాత అన్ని ఫే సేఫ్టీ ఫీచర్స్ అనేవి కూడా ఎనేబుల్ చేయడం అనేది జరిగింది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. మీకు సేఫ్టీ పర్పస్కి మీకు extra tyre plus tool kit అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best car, కేవలం అంటే కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్కి మాత్రమే లభిస్తుంది. అండ్ ఇది వచ్చేసి డీజిల్ టైప్ వెహికల్ అన్నమాట. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అవుట్ వ్యూలో ఉంటుంది. అండ్ సీటింగ్ వైజ్ చూసుకున్నట్టయితే బ్లాక్ కలర్లో ఉంటుంది అన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best car, అది కూడా సెవెన్ seater car మీకు అక్షరాల నలభై ఐదు వేలకి మాత్రమే లభిస్తుంది. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ వెహికల్ పైన మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ చలాన్లు లేవు. మ్యాక్సిమం మన ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి ఒక్క వెహికల్కి నైంటీ నైన్ పర్సెంట్ చలాన్లన్నీ క్రియేట్ క్లియర్ చేసిన తర్వాతే అమ్మకానికి అనేది పెడతారు. సో ఆ టెన్షన్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఎంత చక్కగా ఉందో.
ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం, best వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందరకు వస్తుంది. Thank you very much friends for watching this video. Do subscribe.